భారత ప్రభుత్వాన్ని, భారత బలగాల్ని ఎలాగైనా సరే బలహీనపరచడానికి వాటి యొక్క ఆధారాలు, వాటి యొక్క పూర్తి వివరాలు సేకరించడానికి ఒకవైపు ఐఎస్ఐకి చెందినటువంటి హ్యాండర్లు ఏమొచ్చేసి ఇక్కడ ఏజెంట్లు నియమించుకుంటుంటే, మరొక వైపు ఏమొచ్చేసి సైబర్ నేరగాళ్ళు కూడా ఏదో ఒక విధంగా భారత ప్రభుత్వాన్ని విచ్ఛిన్నం చేయడానికి అయితే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు సిఆర్పిఎఫ్ సంభవ్ అనే ఒక యాప్ ఉంది. ఇందులో బలగాలకు సంబంధించినటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. బలగాలు, ఇతరుల యొక్క శాలరీ, అలాగే వాళ్ళకి కావలసినటువంటి సరుకుల వివరాలు, అలాగే వాళ్ళకి కావలసినటువంటి ప్రమోషన్ ఉంటుంది కదా, ప్రమోషన్కి సంబంధించినటువంటి విషయాలు, అలాగే అడ్మినిస్ట్రేషన్ విషయాలు అన్నీ ఉంటాయి అందులో. ప్రతి ఒక్కరు సెలవులు ఎన్ని ఉన్నాయి అన్నీ ప్రతిదీ కూడా అందులో పొందుపరుస్తారనమాట సిఆర్పిఎఫ్ సంభవ్. ఇప్పుడు సేమ్ అలాంటి యాపే ఇంకొకటి తయారు చేశారు, ఫేక్ యాప్ అనమాట. దీని పేరు ఏమొచ్చేసి సంభవ్ అప్లికేషన్ రైటర్. ఇది కూడా ఇప్పుడు ప్లే స్టోర్లోనేమొచ్చేసి అందుబాటులో ఉంది. ఇది కూడా సిఆర్పిఎఫ్ జవాన్లని మీ వివరాలు ఇందులో పొందుపరచండి అంటూ అడుగుతోందట. దీని గురించి ఇప్పుడు సిఆర్పిఎఫ్ అధికారులు అయితే సిఆర్పిఎఫ్ బలగాలను అయితే అప్రమత్తం చేశారు. ఎవరూ కూడా ఈ సంభవ్ ఏదైతే ఉందో సిఆర్పిఎఫ్ సంభవ్ మన యాప్ ఇది, దాన్ని జాగ్రత్తగా మీరు చూసుకోండి, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా డౌన్లోడ్ చేయకండి, మీ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా వీళ్ళు తస్కరిస్తారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని మూడు లక్షల ఇరవై ఐదు వేల సిబ్బందికి అయితే ప్రతి ఒక్కరికి పేరు పేరును మరీ ఈ యొక్క ఫేక్ యాప్ గురించి అయితే చెప్పారు. అలాగే గ్రూపుల్లో కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఎందుకంటే మీ పక్కన ఎవరైనా సిఆర్పిఎఫ్కి చెందినటువంటి బలగాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే మీరు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఒకవేళ కొంతమందికి అందకపోవచ్చు కదా, ఎందుకంటే ఇది దేశానికి సంబంధించినటువంటి ఒక విషయం. దేశ గోప్యత ఇప్పుడు బయట ప్రపంచానికి తెలియాలి. అలా అన్ని విధాలుగా పాకిస్తాను, చైనా, అమెరికా అన్ని ఎక్కడికక్కడ అవన్నీ కూడా సపరేట్గా ఇటు మనుషులు పెట్టుకొని ఏజెంట్లుగా పెట్టుకుంటున్నాయి, లేదంటే సైబర్ నేరగాళ్ళు తస్కరిస్తున్నారు. కాబట్టి అందరం కూడా జాగ్రత్తగా ఉండాలి. కేవలం సిఆర్పిఎఫ్ అనే కాదు, మనం కూడా ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎంతోమంది బెట్టింగ్ యాప్ల విషయంలో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. మన డబ్బు మొత్తం విదేశాలకు వెళ్ళిపోతుంది, అది ఉగ్రవాదులకు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి మనం ప్రతిదీ ఆచితూచి వ్యవహరించడమే కాకుండా మన దేశంలో తయారైనటువంటి వస్తువులు కొనడానికి కూడా మనం మొదటి ప్రాధాన్యత ఇవ్వగలగాలి.